Hi friends, welcome to my channel. ఈరోజు మేము పల్లి పట్టీలను, పల్లీల ముద్దలను ఎలా తయారు చేసుకుంటామో చూపిస్తానండి. మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. మీరు ఏ విధంగా చేసుకుంటారో, మీకు ఎలా వస్తాయో ఈ ఒక్కొక్కసారి మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. నేనైతే పల్లీలు కొన్ని పల్లీలను తీసుకొని ఇలా వేయించుకున్నానండి. వేయించుకొని మంచిగా ముదురు రంగు వచ్చేంత వరకు పల్లీల పొట్టు అనేది పోవాలి, పచ్చివాసన అనేది పోవాలి. ఇలా పల్లీలు మంచిగా వేగితేనే పొట్టు అనేది తొందరగా ఊడిపోతుంది. అదే పాత పల్లీలు అయితే కొంచెం తక్కువ వేయించినా సరిపోతుంది. కొత్త పల్లీలు అయితే పొట్టు అనేది తొందరగా పోదు. అందుకే కొంచెం మంచిగా వేయించుకోవాలి, పచ్చివాసన పోవాలి, అలాగే పొట్టు పోవాలి. ఇలా రాకి పక్కన పెట్టుకొని శుభ్రం చేసుకొని చెరుక్కోవాలండి. ఇలా మనం పల్లీలు ఎన్ని తీసుకుంటామో మనం బెల్లం కూడా అంతే తీసుకోవాలండి. ఎంత కొలతతో తీసుకుంటే అది కూడా అంతే కొలతతో తీసుకోవాలి. ఒకవేళ పావు కిలో అయితే పావు కిలో, అరకిలో అయితే అరకిలో తీసుకోవాలండి. ఈ పాకంలో కొంచెం నెయ్యిని కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పాకం వచ్చేంత వరకు ఉండి ఈ పల్లీలను ఈ మనము ఈ పాకంలో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ పాకం అనేది పల్లీలకు ఎనికే వరకు చూసుకోవాలి. పల్లీలు మంచిగా కలుపుకుంటేనే మనకు పల్లీలు అనేది పాకంలో ఇముడుతాయండి. నేను కొన్ని పోసిన కనుక కొంచెం ఎక్కువసేపు కలవాల్సి వస్తుంది. ఈ నీళ్ళు మాత్రం ఎక్కువగా పోయొద్దు. బెల్లంలో నీరు ఎక్కువ పోస్తే చాలాసేపు అవుతుంది. అందుకే మనము బెల్లంలో లైట్గా మనం ఎంత అందాజకు తీసుకుంటామో బెల్లం అరకిలో తీసుకుంటే మనకు ఒక ఎంత మామూలు టీ స్పూన్తో నాలుగైదు స్పూన్లు పోసుకుంటే సరిపోతుంది. బాగా మాత్రం పోయొద్దు, పోస్తే చాలా లేటుగా వస్తుంది. బెల్లం అనేది కరిగేసరికి లేట్ అవుతుంది. మనం ముందుగా ముక్కలు శుభ్రం చేసుకొని పెట్టుకుంటాం కదా, అందుకే తొందరగా అయిపోతుంది. కానీ ఒకటండి, ఇది గర్భవతులు కానీ బాలింతలు కానీ, ముఖ్యంగా కిషోర బాలికలు అంటే పదకొండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల కిషోర బాలికలకు అంటే ఆడపిల్లలకు అయితే ఇవి చాలా మంచిదండి. ఎందుకంటే ఈ వయసులో ఈ పిల్లలు అనేటిది మ్యాచ్డ్ అయి ఉంటారు. అలాగే వీళ్ళకు బ్లీడింగ్ అనేది ఎక్కువ పోతుంది. కొందరు పిల్లలకు వీళ్ళు తిని తినక ఉంటారు కదా, ఇప్పటి పిల్లలకైతే చాలా వీక్ అవుతుండండి. అందుకే ఆ పిల్లలకైతే ముఖ్యంగా ఇలా నువ్వుల ముద్దలు, పల్లీల ముద్దలు అనేటివి తల్లిదండ్రులు ఉంటే వారికి మాత్రం చేసి పెట్టండి. ఇది గర్భవతులకు కూడా మంచి ఐరన్ అలాగే కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవైతే మంచిగా చేసి పెట్టాలి తల్లులకు, పిల్లలకు ఎవరు తిన్నా మంచిది. ముఖ్యంగా స్కూల్కి పోయే పిల్లలకైతే ఈ చిరుతిండ్లు మనకు షాపులలో అవి కాకుండా ఇలా చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ పల్లి ఈ ప్లేటుకు నేను కొంచెం నెయ్యి నెయ్యిని రాసుకొని ఇలా పోసుకున్నానండి. ఎందుకంటే మనం ముద్దలు కట్టుకున్న అలా చల్లారినాక కట్టుకోవాలి కనుక ప్లేటుకు వస్తే మళ్ళీ ప్లేట్లో అంటుకోకుండా ఉంటుందని వేసిన. ఒకవేళ మనం వేరే షేప్లో చేసి బిళ్ళలుగా కట్ చేసుకోవాలంటే మాత్రం ఇలా పోసుకొని మంచిగా చల్లారిన తర్వాత దాని ప్లేట్ని అంతా రాసి అలా ఒక స్పూన్తో కానీ అలా చెక్కతో కానీ ప్లేటుకు మంచిగా ఒక షేప్ వచ్చేంత వరకు ప్లేట్ నిండా పోసుకొని దేంతోనైనా కట్ చేసుకోవాలి. నేనైతే ముద్దలుగానే చేసుకున్నా. దయచేసి ఇప్పుడు పిల్లలకు మాత్రం ప్రొద్దున సాయంత్రం ఆ చాక్లెట్లు అలాగే కురుకురేలు చిప్స్ లాంటివి కొనియకుండా మనం ఇంట్లో చేసి పెట్టుకున్నటువంటి పల్లి పట్టీలు కానీ నువ్వుల ముద్దలు కానీ ఏవి కానీ ఇట్లాంటివి మనం ఇంట్లో తయారు చేసుకున్న స్నాక్స్ మాత్రమే పెట్టండి. మనం పిల్లలకు చేసి పెట్టాలంటే చాలా రకాలుగా ఉన్నాయి. ఈ దుకాణాల తిండులకు చాక్లెట్లు చిప్స్ అట్లాంటివి మాత్రం కుర్కురేలు మాత్రం కొనివ్వకండి. ఇలా మనం ముద్దలు చేసి పిల్లలు అడిగినప్పుడైనా ఇవ్వచ్చు. అడిగినప్పుడల్లా కొంత పిల్లలకు పల్లీలకు దగ్గులేస్తుందని మాత్రం ఆలోచించొద్దండి. ఏ దగ్గు అనేది మనము శరీరంలో ఉన్న అవకతవకల వల్లనే దగ్గు అనేది వస్తుంది. కానీ పిల్లలకు వెదర్తో కూడా దగ్గు సర్ది అనేది వస్తుంది. కానీ ఈ పల్లీలకు బెల్లానికి మాత్రం సర్ది దగ్గు అనేది రాదండి. అది మాత్రం తల్లులు గుర్తుంచుకోవాలి. ఇలా చేసి పెట్టుకొని పిల్లలకు ప్రొద్దున సాయంత్రం అలాగే పిల్లలకు లంచ్ బాక్స్తో పాటు స్నాక్స్ కూడా పెడతారు ఇప్పుడు ప్రైవేట్ స్కూల్కి పోయే పిల్లలకు. అలా పెట్టినప్పుడు ఇది ఒకటి కానీ చిన్నగా రెండు కానీ చేసి పిల్లలకు బాక్స్లో పెట్టినప్పుడు చాలా చక్కగా తింటారండి. అవి మనకు ఎక్కువ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా ఒకటి రెండు చేసి పెట్టాలి. అలాగే దీంతో పాటు రాగి పిండితోటి మనం ఇలాగ పల్లీలు నువ్వులు పోసి కూడా చేసి పెట్టచ్చండి. అవి కావాలంటే నేను చేసి చూపిస్తా ఎలా చేయడమో. మీరు మాత్రం పిల్లలకు బయట తిండ్లు మాత్రం మానేసి ఇలా చేసి పెట్టడం మాత్రం అలవాటు చేసుకోండి. నేనైతే ముద్దలుగా చేసుకుంటున్నా. ఇలా ముద్దలు చేసి పెట్టుకొని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు ఎన్ని రోజులైనా అంటే దాదాపు మనం ఇది పాకం పట్టుకుంటాం, నీళ్ళు అనేటివి ఉన్నాయి కనుక ఒక ఇరవై రోజుల నుంచి నెల రోజులైనా ఇవి ఖరాబు కావు. చీమలు పట్టకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా మనకి ఇవి పాడనేవి కాదు. ఒక స్టీల్ డబ్బాలో కానీ లేకపోతే ఒక గాజు సీసాలో కానీ పెట్టి మంచిగా దానికి చీమలు పట్టకుండా మనం జాగ్రత్త పడి ఉంచుకుంటే ఇవి ఎన్ని రోజులైనా పిల్లలకు చేసి ఇవ్వచ్చు. ఒక పండగలే కాకుండా మనం వట్టిగా కూడా పిల్లలకు చేసి పెడితే చాలా బాగుంటాయండి. Thank you for watching. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.